అంబేద్కర్ పుట్టినరోజు. ఈ మహానుభావు పుట్టకపోయి ఉంటే, మనకు దొరకపోయి ఉంటే, మైనారిటీ, నేను ఎస్సీ, ఇక్కడ ఉన్న బీసీ, ఇక్కడ ఉన్న ఎస్టీ ఈ స్టేజ్ల నుంచి మాట్లాడే వాళ్ళే కాదు. కావున అందుకే జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేసి అమెరికాలో ఇప్పుడు పెట్టారు స్టాచ్యూ. అందుకే బీదవాళ్ళంటే రాజశేఖర్ రెడ్డి నుంచి జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీ వరకు ఎప్పుడు దళితులతో మైనారిటీతోనే ఉంటారు. ఇప్పుడు విఎన్ఆర్ చెప్పినారు చూసివా, ఎంత సంతోషమైన విషయం. వాళ్ళు అత్తలే ఒక ఎస్సీ కులం, ఒక క్రిస్టియన్ కులం, ఒక మైనారిటీ కులానికే అందరూ కలిసి మలిసి ఉండాలని ఒకే ఒక కోరిక ఆ ఫ్యామిలీకి మాత్రం ఎప్పుడు ఉంటుంది నేను చెప్పుకుంటాను. ఎందుకంటే అంబేద్కర్ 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 ఎట్లా ఒక ఎడ్యుకేషన్ ఇయ్యాలని ఆ ఆ కాలంలోనే ఇడుపులపాయలో సొంతగా వారు ట్రస్ట్, ఒక ట్రస్ట్ పేరు పెట్టించి ఎన్నో ఇంజనీర్లు, ఎన్నో సూపర్వైజర్లు, ఎన్నో పైలట్లు అయి ఉన్నారు. నిజం కావాలంటే దాంట్లో చదువుకున్న వాళ్ళు ఇక్కడే డిఈగా ఉన్నారు, ఏడీగా ఉన్నారు. అట్లాంటిది వాళ్ళ ఆ కాలంలోనే ఆ ప్రాజెక్ట్ తెచ్చి మనం ఒక అంబేద్కర్ అవ్వాలని బీద వాళ్ళకి ఎప్పుడు కష్టపడే ఒక వ్యక్తి ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీ మాత్రమే. అదే కాదు, ఈ చిత్తూరు పట్టణంలో అందరూ కిల్లి ఇస్తారు, విఎన్ఆర్ ఎప్పుడు అల్లి ఇచ్చే ఒక వ్యక్తి మనకు దొరకడం పెద్ద ఒక మనకు ఒక తృప్తి అయిన ఒక మాట. అది ఒక విషయం. రాబోయే రోజుల్లో ఈ రెడ్ బుక్ గిడ్డు బుక్ మాత్రం రాస్తారు. మనం అనుకుంటే అది రాయలేరు, ఆ పని మనం చేయలేము, అవసరం లేదు. కావున ఎప్పుడు మనం విఎన్ఆర్, ఎప్పుడు మనం జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీలో ఒక అభివృద్ధిగా, ఒక కుటుంబంగా, ఒక విశ్వాసిగా మనం ఎప్పుడు ఉంటామని. జై భీమ్, జై భీమ్.